అందరూ బాగున్నారా? ముందుగా మన వాళ్ళందరికీ హాయ్. అందరూ బాగున్నారా? మేము బాగున్నాము. ఇదిగోండి తెల్లగడ్డలు, అల్లము, పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఈరోజు పులుసు అన్నం చేయబోతున్నానండి. ఇదిగోండి ఆవాలు, జీలకర్ర, ఈ శనగబేడలు, మిరపకాయలు పక్కన పెట్టుకున్నాను. తిరగబాతకి ఇవి. ఇక్కడ నూనె వేసి ఇందులో పెట్టుకున్నాను. అన్నం అయింది. ఇందులో అన్నం చల్లారి పెట్టుకుంటానండి. అన్నం చల్లారి పెట్టుకుంటున్నాను. స్టవ్ ముట్టించుకుంటున్నాను. స్టవ్ ముట్టించుకొని నూనె వేసుకుంటున్నాను. ఇవి వచ్చి మిక్సీకి వేసుకుంటాను. పచ్చిమిరపకాయలు, తెల్లగడ్డలు, అల్లం. పచ్చి పచ్చి వేసుకున్నానండి. ఇప్పుడు నూనె పొయ్యి మీద ఉంది. ఇది కాగనట్టు అది వేసేసుకుంటాను. ఇది ఈరోజు ఎందుకు ఎందుకు ఇలా చేస్తున్నానంటే రోజు కా ఈరోజు ఎందుకు ఇలా చేస్తున్నానంటే నూనె కాగిందండి, ఇది వేసేసుకుంటాను. ఈరోజు కార్తీక అమావాస్య. కార్తీక అమావాస్య రోజు మన పూర్వీకుల కోసం రాగి చెట్టు కింద ఒక ప్రమిదలో, పెద్ద మట్టి ప్రమిదలో పన్నెండు దీప ఒత్తులు వేసి ఒక దీపంలో రాగి చెట్టు కింద పెట్టి ఈ నిమ్మకాయ పులుసు అన్నాన్ని ఒక పదకొండు మందికి కనుక ఇస్తే మన పూర్వీకులు పదకొండు తరాల వాళ్ళకి విముక్తి కలుగుతుందంటండి. మనం చేసిన కర్మలు, దోషాలు ఏమన్నా ఉంటే తొలగిపోతాయంట. తెలిసి తెలియక ఏదన్నా చేసింటే పెద్దలు చెప్తారు. అందుకని ఈరోజు ఇది చేస్తున్నాను అనమాట. మీకు కూడా వీలైతే సాయంత్రం లోపు పెట్టండి. రేపు వచ్చి పాడ్యం వస్తుందండి. పాడ్యం రోజు అరటి పువ్వులో దీపం వెలిగించి గంగలో వదలాలండి. రేపు చేసుకోండి, చాలా అంటే చాలా మంచిది. మీ కర్మ ఫలితాలన్నీ తొలగిపోయి, ఆటంకాలు ఏదన్నా ఉంటే తొలగిపోయి మీరు అనుకున్న పనులు జరుగుతాయి. మీకు ఎందులోనూ ఆటంకం లేకుండా ఉంటుందండి. మన పెద్దలు చెప్తారు. ఇదిగో వేగినాయండి. ఇప్పుడు ఇది వేసేస్తున్నాను. అల్లము, తెల్లగడ్డ, పచ్చిమిర్చి అన్నమాట.
ఓకే, వాసన అయితే అదిరిపోద్దండి, సూపర్గా ఉంటుంది. సింపుల్ సింపుల్ రెసిపీ ఇది, ఏం కష్టమేం కాదు. సరేనా, ఇంకా చాలు, పచ్చి వాసన పోయి ఉంటుంది. ఇప్పుడు స్టవ్ కట్టేసి ఇందులో కొంచెం పసుపు యాడ్ చేసుకుందాం. పసుపు కొద్దిగానే వేస్తున్నాను, ఏం ఎక్కువ ఏం వేయట్లేను. నిమ్మకాయలు కోసుకుంటున్నానండి. ఈ కత్తి సూపర్గా దిగుతూ ఉందండి. నేను సూపర్ మార్కెట్ కత్తులు తెచ్చుకోవాలి. ఓకే, కట్ చేసి పెట్టుకున్నాను కదా నిమ్మకాయలు. ఇప్పుడు ఈ రసాన్ని ఇందులో పిండేసుకుంటాను. మీకు పులుసు ఎంత సరిపోతే అంత పిండుకోవచ్చునండి. చూడండి, అన్నంలోకి సరిపడా ఉప్పు వేసుకున్నాను. నిమ్మరసం గింజలు పడకుండా తీసేసుకున్నాను. ఇప్పుడు ఈ కరివేపాకు కూడా వేసేసుకున్నాను. అబ్బో కాలిపోతుందండి అన్నం. ఓకేనా, ఇప్పుడంతా కలబెట్టేది అయిపోయిందండి. బాగా కాలుతుంది కదా. ఇప్పుడు దీంట్లోకి తీసుకుంటున్నాను. నేను చెప్పాను కదా గుళ్ళోకి ఎత్తుకొని పోతానని. గుళ్ళో రాగి చెట్టు కింద దీపం పెట్టేసి పెట్టేసి వచ్చానండి. అంతా ఈ డబ్బాలోకి ఎత్తి పెట్టుకుంటాను. ఇది ఇంకా ఇంట్లో లేకుండా వస్తానండి. అలా మూత పెట్టేసుకుంటున్నాను, కాలిపోతుంది బాగా. అది రానాకి ఇంట్లో ఎవరన్నా వచ్చితే వాళ్ళకనమాట. దీంట్లో ఒక గంట వేసుకుంటాను, చిన్న గంట అంటే చిన్న ప్లేట్ పెట్టుకున్నాను అనమాట. దీంతో వడ్డిస్తాను. ఓకే, ఇది వీళ్ళకి పెట్టేసి ఇప్పుడు తినిపించేస్తాను. గుడికి వెళ్ళి పన్నెండు దీపాలు పన్నెండు ఒత్తులతో దీపం వెలిగించేసి ఇది ఒక పదకొండు మందికి పెట్టేసి వస్తానండి. సరేనా? మీరు కూడా అవకాశం ఉంటే చేసుకోండి. కార్తీక అమావాస్యకి ఇది చేస్తే పితృదేవతల నుంచి ఎలాంటి దోషం ఉన్నా కూడా వెళ్ళిపోతుంది. పితృదేవతలు సద్గతులకి వెళ్ళిపోతారనమాట. ఓకేనండి, మిస్ చేసుకోవద్దు తెలిసిన వాళ్ళు. ఇంకా తెలియకపోతే దేవుడు ఉన్నాడు, అందరికీ మంచిగా జరుగుతుంది, అందరూ మంచిగానే ఉంటారండి. ఓకేనా? నమస్కారం అండి. ఓకే, ఉంటా.